Hare Krishna. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా సమాజంలో మన కోసం జీవించడం కన్నా ఇతరుల కోసం జీవించడం ఎక్కువైపోవడం వల్లే సమస్యలన్నీ మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మీరందరూ అంగీకరించాల్సిందే. ఎందువల్ల అంటే మన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఏంటి, మన స్టేటస్ ఏంటి, ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. కానీ వాళ్ళేమనుకుంటారో, వేసుకునే చొక్కా దగ్గర నుంచి, తినేటువంటి ఆహారం దగ్గర నుంచి, ఉండేటువంటి ఇంటి దగ్గర నుంచి అన్నీ కూడా మనం ఒక ప్రెస్టేజ్ అనే దాన్ని ఒక దాన్ని డెవలప్ చేసేసుకొని వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అని సొసైటీని సంతృప్తిపరచడం కోసం మనం జీవించడం వల్ల ఎక్కువ సమస్యల్ని కొని తెచ్చుకుంటున్నాము అనేటువంటిది మనం గ్రహించాలి. మనము ఆ యొక్క భావనను లేకుండా ఉంటే సమస్యలు చాలా చాలా తగ్గించుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడపచ్చు. కానీ మీ అందరికీ కూడా అర్థం కానటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటది అంటే, మీరు ఎంతగా ఇతరులను సంతృప్తి పరచాలా అని మీ జీవితాన్ని మీరు అనవసరమైనటువంటి టాక్సింగ్ అన్నమాట పెంచుకుంటూ కష్టాలు పోయినా కానీ మీరు ఈ సమాజంలో వ్యక్తుల్ని ఎవరినీ కూడా సంతృప్తి పరచలేరు. మీరు ఏమి చేసినా వంక పెడుతూనే ఉంటారు. అటువంటి వ్యక్తుల కోసం సమస్యలు, వాళ్ళని సంతృప్తి చేయాలా, వీళ్ళని సంతృప్తి పరచాలని సమస్యలను పెంచుకోవడం తెలివైన విషయమా? మీరు ఏమి చేసి ఏం చేసినా కానీ ఎవడు సాటిస్ఫై అవ్వడు. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఇస్తాను మీకు. ఒక తండ్రికి ఒక గుర్రం ఉండిందంట. ఒక నాలుగైదు సంవత్సరాల పిల్లాడున్నాడు. వాళ్ళు ఎక్కడికో బయటకు వెళ్తున్నారు షికారుకి. తండ్రి ఏం చేశాడంటే తమాషగా తన కుమారుణ్ణి గుర్రం మీద ఎక్కించి నడిపించుకొని తీసుకెళ్తున్నాడు. అక్కడ సమాజంలో వ్యక్తులు చూశారు. చూసి ఏమన్నారు అంటే, ఈ పెద్ద ఆయనకి బుద్ధి లేదు, చిన్నపిల్లోడిని గుర్రం మీద ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు, చిన్నప్పటి నుంచి వాడికి మర్యాద బుద్ధులు నేర్పించాలి కదా, వాడికి ఇప్పటి నుంచే ముదిగారం చేస్తే వాడు ఎత్తిన ఎత్తిన కూర్చుంటాడు అని ఏదో మాట్లాడారు. సరేనని చెప్పి తండ్రి విన్నాడు. పిల్లోని దించేసి ఈయనెక్కి కూర్చొని పోతున్నాడు. అదే సమాజం మరలా ఏమనిందో తెలుసా? అమాయకమైన పిల్లవాడిని నడిపిస్తూ ఈ తండ్రి దున్నపోతులాగా ఊరేగుతున్నాడు అన్నారు. అరే అరే ఇది కూడా కరెక్ట్గానే ఉంది కదా అని చెప్పి చెప్పి పిల్లాడిని కూడా ఎక్కిచ్చేసుకున్నాడు. మళ్ళా అదే సమాజం ఏమనిందో తెలుసా? అమాయకమైన నోరు లేని మూగజీవి మీద తండ్రి కొడుకులు ఏనుగుల్లాగా ఊరేగుతున్నారు అన్నారు. అరే అరే ఇది కూడా కరెక్ట్గానే ఉంది కదా అని ఇద్దరు దిగేశారు. మరలా అదే సమాజం ఏమనిందో తెలుసా? ఈ పనికి మాలిన వాడి గుర్రం ఉన్నా కానీ ఎట్లా ఉపయోగించుకోవాలో తెలియదు అని చెప్పి అన్నారు. మరి ఎట్లా సాటిస్ఫై చేస్తారు వీళ్ళని చెప్పండి? మీరు వాళ్ళ కోసం వీళ్ళ కోసం అంటూ ప్రతిదీ కూడా మీ అవసరం ఏంటో దాని వరకు పరిమితి ఉంచుకోకుండా ప్రపంచాన్ని నేను సాటిస్ఫై చేయాలా అని. ఉదాహరణకి ఒకడికి సైకిల్లో వెళ్ళే అవసరమే ఉంటుంది, కానీ ఎదురింటోడు స్కూటర్ కొన్నాడు లేకపోతే బైక్ కొన్నాడు కదా నేను కూడా కొనాలా, వీడికి అవసరం ఉందో లేదో కూడా, వీడు మ్యాక్సిమం అంటే ఒక కిలోమీటర్ దూరంలో ఏదో పనులు ఉంటాయి, అంతకు మించి వీడికి పనులు లేవు. కానీ వాడు కొన్నాడు కాబట్టి వీడు కొనాలా, కొంటాడనమాట. దాన్ని మళ్ళా ఈఎంఐల రూపంలోనూ ఇంకో రూపంలోనూ అవసరానికి మించి ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం నెత్తిన. ఇంకొక ఆయనకి స్కూటరే అవసరం ఉంటుంది, కానీ ఇంకొకరిని సాటిస్ఫై చేయడానికి కారు కొంటాడు. ఇంకొకటికి టూ బెడ్రూమ్ హౌసే అవసరం, కానీ ఎదురింటోడు ఫోర్ బెడ్రూమ్ హౌస్లో ఉంటున్నాడని చెప్పి నేను ఫైవ్ బెడ్రూమ్ కట్టాలని చెప్పి లోన్ తెచ్చుకొని కట్టుకున్నాడు అనమాట. మళ్ళీ అది తీర్చుకునేదానికి తల బొప్పి కడుతూ ఉంది. సో ఈ రకంగా మనం చూసినట్లయితే మన అవసరం ఏంటి అనేదానికి స్టిక్ ఆన్ అవ్వకుండా వాణ్ణి వీణ్ణి సాటిస్ఫై చేయాలా అనేటువంటి దృక్పథంతో మనం అనవసరంగా తలనొప్పులు పెంచుకొని ఆర్థిక సమస్యల్లో, లేకపోతే మానసిక సమస్యల్లో, లేకపోతే సాంఘిక సమస్యల్లో, వీటన్నిటిలో కూడా మనం చిక్కుకుపోయి సమస్యల్ని పెంచుకుంటూ ఉన్నాం. సో ముఖ్యంగా మీరందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటి అంటే ఎవరిని మనం సంతృప్తి పరచలేము. తర్వాత ఇంకొకటి కూడా మనం అర్థం చేసుకోవాలి, ఏంటి అంటే మనకు భగవంతుడు ఇచ్చిన దాంతో సంతృప్తి కూడా చెందాలి. మనం సంతృప్తి చెందాల. వాడికి అది ఉంది నాకు ఇది లేదు అంటే దానికి ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. ఒక యజమాని దగ్గర నలుగురు వ్యక్తులు పనిచేస్తున్నారు. ఒకడు నెలలో పది రోజులు పనిచేశాడు, ఇంకోటి ఇరవై రోజులు పనిచేశాడు, ఇంకొకటి ఇరవై ఐదు రోజులు పనిచేశాడు, ఇంకొకడు ముప్పై రోజులు పనిచేశాడు. ముప్పై రోజులు పనిచేసిన వాడికి ముప్పై రోజులు జీతం వస్తుంది, ఇరవై ఐదు రోజులు పనిచేసిన వాడికి ఇరవై ఐదు రోజులు జీతం వస్తుంది, ఇరవై రోజులు పనిచేసిన వాడికి ఇరవై రోజులు జీతం వస్తుంది, పది రోజులు పనిచేసిన వాడికి పది రోజులు జీతం వస్తుంది. వీళ్ళు పనిచేసే దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చారు. అదే రకంగా భగవంతుడు కూడా వీడికి తెలివితేటలు ఇచ్చాడు, వాడికి ధనం ఇచ్చాడు, ఇంకోటికి ఇంకోటి ఇచ్చాడు. అంటే రకరకాల రోజుల్లో పనిచేసిన వాళ్ళకి రకరకాల జీతాలు వచ్చాయి. అదే రకంగా రకరకాల కర్మలు చేసుకున్న వాడికి రకరకాల ఫలితాలు వస్తాయి. ఒకడికి అందమైన భార్య ఉంటుంది, ఒకడికి అంత అందంగా ఉండదు. కానీ వాడు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, నేను చేసిన కర్మను బట్టి ఈమె నాకు భార్య, నేను చేసిన కర్మను బట్టి ఇదే నా ఇల్లు, నేను చేసిన కర్మను బట్టి వీళ్ళే నా పిల్లలు, వీ నేను చేసిన కర్మను బట్టి ఇదే నా ధనము. ఇవన్నీ కూడా మనం ఆధ్యాత్మికంగా అర్థం చేసుకుంటే మనకు శాంతన ఉంటుంది, సమాధానం అవుతుంది. ఆధ్యాత్మిక దృష్టి లేనప్పుడు ఏంటి అంటే ఉండేదాన్ని కూడా మనం అనుభవించకుండా లేని దాని గురు గురించి ఏడుస్తూ ఉన్నదాన్ని కూడా అనుభవించకుండా జీవితాన్ని గడుపుతూ ఉంటాం అన్నమాట. సో అందుకని చెప్పి ఈ యొక్క ఆధ్యాత్మిక చింతన మనకి ఒక సరైనటువంటి దృష్టిని ఇస్తుందన్నమాట. ఏది ఎందుకు జరుగుతూ ఉంది, ఏది ఎట్లా మనం దాన్ని జీర్ణించుకోవాలా, దేన్ని ఎట్లా పాజిటివ్గా తీసుకోవాలా అనేటువంటి దృష్టి ఆధ్యాత్మిక చింతన ఇస్తుంది. నీకిచ్చిన దాంట్లోనే భగవంతుడు సంతృప్తిగా జీవించడానికి ప్రయత్నించు. ఇతరులని ప్రపంచాన్ని నువ్వు సంతృప్తి పరచలేవు. ప్రపంచం ఎటువంటిది అంటే వాళ్ళకి నువ్వు భూమండలం అంతా అప్పగించు, చంద్రమండలం సంగతి ఏంటి అంటారు. వాళ్ళు ఎప్పటికీ సంతృప్తి పడలేరు. ఒకవేళ నీ యొక్క పెర్ఫార్మెన్సు నూటికి నూరు శాతం సక్రమంగా చేసినా కానీ వాళ్ళందరూ కూడా ఏంటి అంటే దాన్ని అసూయతోనో ద్వేషంతోనో నెపమే పెడతారు, కానీ అభినందించే పరిస్థితి మాత్రం ఉండదన్నమాట. సో అందుకని చెప్పి నీ జీవితం నీ యొక్క పరిమితులేంటో నీకు తెలుసు, దానికి తగ్గట్టుగా నువ్వు జీవించడానికి ప్రయత్నించు. అంతేకాని ప్రపంచాన్ని, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులను సంతృప్తిపరచడానికి మాత్రం ప్రయత్నించకు. ముఖ్యంగా అందుకనే శాస్త్రాలు ఏం చెప్తాయంటే గురువు, ప్రామాణికమైన సాధువు శాస్త్రాలకు అనుగుణంగా నీ జీవితాన్ని డిజైన్ చేసుకో, ప్రపంచాన్ని సంతృప్తిపరచడానికి మాత్రం ప్రయత్నించద్దు అని చెప్తాయి. గురువు యొక్క ధర్మానికి అనుగుణంగా నీకు మార్గదర్శకం ఇస్తాడు. ఆయన చెప్పిన మార్గదర్శకానికి అనుగుణంగా నువ్వు నడుచుకుంటున్నావా లేదా, దానివల్ల నీకు అన్నీ మంచి జరుగుతాయి. నిజమైన సాధువు కూడా అదే చేస్తాడు. శాస్త్రాలు అన్నటువంటిది ఏంటో తెలుసా? గవర్నమెంట్ లాస్ ఏ రకంగా గవర్నమెంట్ చట్టాల్లో ఉంటాయో శాస్త్రాల్లో ప్రకృతి చట్టాలు ఉంటాయి. ఆ ప్రకృతి చట్టాలకు అనుగుణంగా నడుచుకుంటే నువ్వు హ్యాపీగా జీవితాన్ని గడపచ్చు అని మార్గదర్శకం ఇచ్చేటువంటిదే శాస్త్రం అన్నటువంటిది. భగవద్గీత, భాగవతం ఇటువంటివన్నీ అన్నమాట.
సింపుల్గా చెప్తారు iskcon సంస్థాపకాచార్యులు, ignorant of law is no excuse. నాకు చట్టం తెలియదండి, అందువల్ల హత్య చేశాను, ఈ ఒక్కసారికి సన్మానం చేయండి అంటే ఒప్పుకోరు. ఈ సామాన్య సమాజంలో చట్టం తెలుసుకొని జీవనాన్ని గడపాలా, ప్రకృతిలో జీవించేటప్పుడు ప్రకృతి చట్టాలు తెలుసుకొని జీవనాన్ని గడపాలా. ఆ ప్రకృతి చట్టాలను తెలియపరిచేటువంటిదే భగవద్గీత, భాగవతం ఇవన్నీ కూడా. సో అందువల్ల మీరేంటి అంటే మా ఎదురింటి ఆయన్ని సంతృప్తిపరచాలనా, వెనకింటి ఆయన్ని సంతృప్తిపరచాలనా, వీళ్ళని సంతృప్తిపరచాలనా, వాళ్ళు ఎన్నటికీ కూడా సంతృప్తి పడరు. నీ యొక్క స్థితి ఏంటో నీకు తెలుసు అన్నమాట. దాన్ని బట్టి నీ యొక్క పరిమితిలో అనుగుణంగా నీ జీవితాన్ని డిజైన్ చేసుకొని ధర్మానికి అనుగుణంగా నీ జీవితాన్ని గడుపు. అప్పుడు నువ్వు ఆనందంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే భగవద్గీతలో భగవంతుడు ఒక్క విషయాన్ని చెప్తాడు, స్వధర్మాన్ని నువ్వు అనుసరించు, పరధర్మం భయానకం. అంటే ఎవడో వ్యక్తిని సంతృప్తిపరచడం కోసం నేను ఇట్ట చేశాను, వద్దు నీకది, దానివల్ల నీకు దుఃఖమే, అందుకనే భయానకం అన్నారు భగవంతుడి గీతలో. సో అందువల్ల పరధర్మం వాళ్ళని వీళ్ళని సంతృప్తిపరచడం కోసం కాదు, నీ పరిమితులు నీవు తెలుసుకొని దానికి అనుగుణంగా నీ జీవితాన్ని మలుచుకొని ధర్మానికి అనుగుణంగా జీవించడానికి ప్రయత్నించు. అప్పుడు నువ్వు ఆనందంగా జీవించగలవు. మరి దానికి అనుగుణంగా జీవించాలా అంటే ముఖ్యంగా ఏంటి అంటే మనోనిగ్రహం ఉండాలా. ఆ మనోనిగ్రహం మనకు ఏ రకంగా చేకూరుతుంది అంటే కలియుగంలో మంత్రజపం. మన్నంటే మనసు, త్రా అంటే మనసులోని కల్ముషాలను తొలగించేటువంటిది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇతి షోడశక నామ్నాం కలికల్ముషనాశనం నాతరో పరతరోపాయత్ సర్వవేదేషు దృశ్యతి. ఈ పదహారు పదాలైన భగవంతుని ఎవరైతే జపిస్తారో కలి కల్ముషనాశనం, కలికాలంలో ఉండే కల్ముషాలన్నీ కూడా నాశనమవుతాయి. నాతరో పరతరోపాయత్ సర్వవేదేషు దృశ్యతి. వేదాలు మొదటి నుంచి చివరి దాకా తిరగవేసిన ఇంతకు మించిన తరుణోపాయం లేదు. అందువల్ల మీకు సక్రమైన మార్గదర్శకం కావాలంటే ఆ భగవంతుణ్ణి పిలవండి నామరూపంలో. ఆయన యొక్క మీ జీవితాల్లోకి ఎట్లాగా అర్జునునికి భగవంతుడు మార్గదర్శకమిచ్చి కురుక్షేత్రంలో విజయాన్ని సాధించేటట్టు చేశాడో, భగవత్ నామాన్ని నువ్వు ఎప్పుడైతే జపిస్తావో నీ జీవితం యొక్క మార్గదర్శకం కూడా భగవంతుడు తీసుకొని నీ యొక్క విజయానికి భగవంతుడు మార్గాన్ని చూపిస్తాడు. హరే కృష్ణ. జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.